నమస్కారం మిత్రులారా, మిత్రలాభం రెండవ భాగానికి స్వాగతం. పోయిన వీడియోలో మనం ఐకమత్య బలంతో పావురాలన్నీ వలతో సహా ఎగిరిపోవడం చూసాం. బంగారు కడియం కోసం ఆశపడి పులినోట మరణించిన బాటసారి కథను కూడా విన్నాం. ఆ కథలో భాగంగా లేడీ కాకి నక్క కథ గురించి మనం తెలుసుకోబోతున్నాం. పూర్వకాలంలో మగధ దేశంలో మందారవతి అనే ఒక అడవి ఉందంట. ఆ అడవిలో కాకి, లేడీ ఎంతో స్నేహంగా జీవిస్తూ ఉన్నాయంట. ఏ తోటలోనైనా మొక్కజొన్న కండలు దొరికి లేడీ కాకికి ఇచ్చేదంట. కాకి ఏ గ్రామంలో అయినా తినుబండరాలు దొరికితే లేడీకి తెచ్చి పెట్టేదంట. ఈ విధంగా రెండు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఒకరి మంచి చెడులు ఒకరికి చెప్పుకుంటూ ఎంతో అన్యోన్యంగా జీవిస్తున్నాయంట. ఒక అడవిలో నక్క కూడా జీవిస్తుంది. ఒకనాడు బాగా బలిష్టంగా ఉన్న లేడీని చూసింది. ఎలాగైనా చంపి తినాలి అని దానికి ఒక కోరిక కలిగింది. అందుకని ఒక ఒక ఎత్తు వేసింది. మేత మేసే లేడి వద్దకు వెళ్ళి, నమస్కారం లేడి బావగారు, నేను ఈ అడవిలో ఆ చివరిలో ఒక మూల ఉండేదాన్ని. అక్కడ క్రూర జంతువులు బాధపడలేక ఇటు వచ్చాను. వచ్చి రావడంతో మీరు నాకు కనిపించారు. మీతో స్నేహం చేయాలనే కోరిక కలిగింది. మీకు ఈ చోటు బాగా తెలుసు కదా. ఒకరికొకరు తోడుగా కబుర్లు చెప్పుకుంటూ ఆయా ప్రాంతాల్లో తిరుగుతూ హాయిగా జీవిద్దాం. ఇంకా ఎన్నో మాయ అలా అని ఇంకా ఎన్నో మాయ మాటలు చెప్పింది. లేడీ నక్క మాటలు నమ్మేసింది. ఆపదలో ఉండి శరణు వేడి స్నేహం కోరి వచ్చిన తోటి మిత్రులను ఆదరించడం కనీస ధర్మం కదా అని భావించింది లేడీ. నక్కతో స్నేహం చేయదలిచి, నక్క బావ, నాకు ఒక కాకి స్నేహితుడున్నాడు. మేమిద్దరం కలిసి ఆ కనిపించే చెట్టు వద్దే ఉంటున్నాము. నీవు కూడా మాతో ఉంటే ఉండువు గాని అని తన ఇంటికి తీసుకెళ్ళింది. దానికి నక్క విషయం అంతా చెప్పింది. కాకి జింకతో ఇలా చెప్పింది, మిత్రమా, మంచి చెడు ఆలోచించకుండా కొత్తగా వచ్చిన వారిని నమ్మి స్నేహం చెయ్యకూడదు. ఇది జిత్తులమారి నక్క, పైగా మాంసాహారి కూడా. దాని గుణగణాలు మనకు తెలియవు కదా. అలాంటి స్నేహం మంచిది కాదు. వారి వారి గుణగణాలు తెలియక ఎవరు పడితే వారిని దరికి చేరిస్తే పిల్లి మాటలు నమ్మి చేరదీసి చివరకు ప్రాణాలు కోల్పోయిన గెద్దవలే అవుతాము అని ఆ కథ చెప్పి అని ఆ కథ చెప్తాను విను, ఆలకించు అంటూ ఆ కథ చెప్పింది. పూర్వం గంగా నది ఒడ్డున ఒక పెద్ద జువ్వి చెట్టు ఉంది. దాని మీద ఎన్నో పక్షులు నివసిస్తూ ఉన్నాయి. అదే చెట్టు త్వరలో జరద్గవము అనే ఒక ముసలి గ్రద్ద ఒకటి జీవిస్తూ ఉంది. గుడ్డితనానికి తోడు ముసలితనం తోడై ఆహారం తెచ్చుకోవడానికి కూడా చేతకాక అవస్థపడుతూ ఉందంట. దాన్ని చూసి పక్షులు జాలిపడి తాము సంపాదించిన ఆహారంలో కొద్ది దానికి పెట్టేవంట. అందుకుగాను ఆ చెట్టు పైన ఉన్న పక్షి పిల్లలను కాపాడుతూ గెద్ద కాలం గడుపుతూ ఉంది. ఇలా ఉండగా ఒకనాడు పక్షులన్నీ ఆహారం కోసం వెళ్ళడం చూసి దీర్ఘకర్ణం అనే ఒక జిత్తులమారి పిల్లి పక్షి పిల్లల్ని తినాలని ఆ చెట్టు ఎక్కిందంట. పిల్లిని చూసి భయపడి పక్షి పిల్లలు అరిశాయంట. శత్రువులు ఎవరో వస్తున్నారు అని గ్రహించి గెద్ద, ఓరి నువ్వెవరు?
ఇక్కడికి ఎందుకు వచ్చావు అని గద్దించింది. నేను దీర్ఘకర్ణం అనే పిల్లిని అని చెప్పగా వినిన గెద్ద, ఓరి, తక్షణమే ఇచ్చటి నుండి వెళ్ళిపో, పోకుంటివా నీ ప్రాణాలు నీకు దక్కవు, పోయేదవా లేదా అని కోపంగా గద్దించింది. గెద్ద మాటలకు పిల్లి గజగజలాడి, అయ్యా, నేను ఎంత పాపం చేసితినో ఈ పిల్లి జన్మ ఎత్తితిని, అనేక పాపములు ఆచరించితిని. కొంతకాలంగా నాకు జ్ఞానం కలిగి మాంసం ముట్టక సత్యం తప్పక చాంద్రాయణ వ్రతం ఆచరిస్తున్నాను. గంగా నదిలో స్నానం చేసి పెద్దల వలన ధర్మ మార్గం తెలుసుకోవాలని ఆశతో మీ వద్దకు వచ్చానే కానీ వేరొక దురాలోచన నాకు లేదు. కాబట్టి నా యందు దయ ఉంచి నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని గెద్దతో పలికింది. పిల్లి వినయంగా పలికిన మాటలకు గెద్ద సంతోషించింది. పిల్లిని స్వేచ్ఛగా వచ్చి ఉండమని చెప్పింది. ఆనాటి నుండి రోజు పక్షులు లేని సమయంలో ఆ చెట్టుపై గెద్ద, పిల్లి కాలక్షేపం చేస్తున్నాయి. కొన్నాళ్ళు నమ్మకం కలిగించి పిల్లి తెలివిగా చెట్టు మీదకు పాకి గోలలో పక్షు పిల్లలు తిని ఆ వెంట్రుకలు ఎముకలు గెద్ద నివసిస్తున్న చెట్టు త్వరలో పడేసింది. గుడ్డి గ్రద్దకు ఈ విషయం ఏమీ తెలీదు. క్రమక్రమంగా పక్షులకు తమ పిల్లలు పోతున్నాయి అని అనుమానం కలిగింది. వెంటనే గెద్దను అడిగాయి. అది తనకేమీ తెలియదన్నది. దాని చెట్టు తొర్రలో వెంట్రుకలు ఎముకలు చూసి ఆ పాడు గ్రద్దకు మనం ఇచ్చే ఆహారం చాలక మనం లేని సమయం చూసి మన పిల్లలను పొట్టన పెట్టుకుంటుంది అని భావించి పక్షులన్నీ కలిసి గెద్దను పొడిచి చంపేశాయి. కాబట్టి కొత్తగా వచ్చిన వారిని నమ్మి దరికి చేరనీయరాదు అని కాకి అనగా లఘుపతనకం చిత్రాంగునితో అనే జింకతో చెప్పింది. కాకి మాటలు విన్న జింక కాకితో ఈ విధంగా అన్నది. మిత్రమా, వేరే జాతుల వారమైన మనిద్దరం స్నేహంగా ఉండడం లేదా? అలాగే ఈ నక్క కూడా మనతో కలిసి స్నేహంగా ఉంటుంది. జాతి కన్నా గుణం ముఖ్యం కదా, ఇది మంచిదని నా ఉద్దేశం. మనతో కలిసి ఉంచుకుందాం అన్నది. మిత్రుని మాట కాదనలేక కాకి సరే అని చెప్పింది. ఆ రోజు నుండి కాకి, నక్క, లేడి ఎంతో స్నేహంగా ఉంటున్నాయి. జుత్తులు మారి నక్క సమయం చూసి లేడి మాంసం తినాలని ఆలోచనలు చేస్తూ ఉన్నది. ఒకనాడు అది లేడి వద్దకు వచ్చి, మిత్రమా, ఆ పక్కన చక్కటి పచ్చిక ఉంది, రేపు మేతకు అటువైపు వెళ్దాం అని చెప్పింది. లేడి సరే అన్నది. ఆ మరునాడు నుండి కలిసి అటువైపుగా మేతకు వెళ్ళాయి. అక్కడ పచ్చికే కాకుండా ఒక జొన్న చేను కూడా ఉంది. దాన్ని చూసి లేడి ఎంతో ఆనందించింది. ప్రతిదినం ఆ పొలంలో కడుపారా పైరు మేయసాగింది. పొలం కాపు అది గ్రహించి లేడిని బంధించాలని ఒక వల పన్ని ఇంటికి పోయాడు. మరునాడు యథాప్రకారం మేతకు వచ్చిన లేడి ఆ వలలో చిక్కుకుంది. తప్పించుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా కూడా సాధ్యం కాలేదు. అంతలో నక్క అక్కడికి వచ్చింది. అది వలలో చిక్కిన లేడిని చూసి లోలోపలే ఎంతగానో సంతోషించింది. నక్కను చూసి లేడి, మిత్రమా, మంచి సమయంలో వచ్చావు. పొలం కాపు వచ్చే వేళ అయ్యింది. వెంటనే వల కొరికి నన్ను కాపాడు అని వేడుకుంది.
అది విని నక్క వలను కొరకడానికే పోయినట్లే పోయి వెనక్కి తగ్గి, మిత్రమా, ఈ వల నులి నరములతో చేయబడింది. నేడు ఆదివారం. నేను నరములను ముట్టను. ఈ పని తప్ప మరేదైనా చెప్పు, చేస్తాను అని మెల్లగా అక్కడి నుండి జారుకుంది. ఆ పక్కనే ఒక పొదలో దాగి పొలం కాపు రాకకు ఎదురు చూస్తుంది. పొలం యజమాని వచ్చి లేడిని చంపి బయట వేయగానే దాని మాంసం కడుపారా తినొచ్చు అని ఎంతగానో సంతోషంతో ఉన్నది. తన మిత్రుడైన లేడి ఎంతవరకు రాకపోవుట చేత దాన్ని వెతుక్కుంటూ బయలుదేరింది కాకి. దానికి ఒక చోట వలలో చిక్కిన లేడిని చూసి కిందకు దిగి, మిత్రమా, ఏమిటి ఈ దారుణ పరిస్థితి అన్నది. కాకి మాటలు విన్న లేడి కన్నీరు కారుస్తూ, చెలికాడా, ఆ రోజు నీవు చెప్పిన మాట విన్నందుకు ఇది ఫలితం అనగానే కాకి ఆ నక్క ఎక్కడా అని అడిగింది. అది నా మాంసం తినడానికి ఇక్కడే ఎక్కడో నక్కి ఉంది అని విషయం వివరంగా చెప్పింది. అంతలో దూరంగా ఉన్న పొలం కాపు కనిపించాడు. కాకి లేడితో, మిత్రమా, పొలం కాపు వస్తున్నాడు. నాకు ఒక ఉపాయం గుర్తొచ్చింది. నీవు తక్షణం ఊపిరి బిగబట్టి కడుపు ఉబ్బించి కాళ్ళు చాచుకుని చచ్చిపడినట్లు ఉండు. నేను నీ కన్నులు పొడుచుకున్నట్లు నటిస్తాను. పొలం కాపు నీవు చచ్చావని తలిచి నిన్ను వల నుండి వేరు చేస్తాడు. ఆ సమయం చూసుకొని నేను కావు కావు అని అరుస్తాను. వెంటనే నీవు లేచి పరిగెత్తు అని ఉపాయం చెప్పింది. లేడి సంతోషంతో సరే అని ఆ విధంగానే చేసింది. పొలం కాపు లేడి చచ్చిందని భావించి దాని మీద ఉన్న వలను తీసివేశాడు. అదే మంచి సమయం అనుకుని కాకి కావు కావుమని అరిచింది. వెంటనే లేడి లేచి వడివడిగా పరిగెత్తింది. పొలం కాపు పారిపోయే లేడిని చూసి ఆశ్చర్యపోయి, ఔరా, జిత్తులమారి జింక నన్నెంత మోసం చేసింది, దీనికి తగిన శాస్తి చెప్తానని తన చేతిలో ఉన్న చేత బడితను బలంగా దానిపై విసిరాడు. అదృష్టవశాత్తు లేడి ఆ దెబ్బ తప్పించుకుంది. పాడుబుద్ధితో పొదలో దాగి ఉన్న నక్కకు ఆ బడిత దెబ్బ తగిలి అది గిలగిలా తన్నుకుని అక్కడే చచ్చిపడింది. కావున నీతో స్నేహం చేయుట నిప్పును పట్టుకుని కాలింది అని బాధపడ్డట్టుంటుంది అనగా, అప్పుడు కాకి, ఆర్య, కాకి జాతిలో పుట్టినంత మాత్రాన నన్ను పాపాత్ముడిగా భావించకు. నిన్ను చంపి తినినంత మాత్రాన నాకు ఆకలి తీరునా? మృత్యువు ఎవరికి ఎప్పుడు ఏ విధంగా కలుగుతుందో ఎవరు చెప్పగలరు? నేను నీకు ఏ విధమైనటువంటి అపకారం చెయ్యను. చిత్రగ్రీవునితో ఎలా స్నేహంగా ఉన్నావో నాతో కూడా అలాగే ఉండు. అనుమానించక నా కోరిక తీర్చి నాకు ఆనందం కలిగించు మిత్రమా అని అన్నది. హిరణ్యకుడు అనే ఎలుక కాకి పట్టుదలకు సంతోషించి స్నేహానికి అంగీకరించింది. అప్పటి నుండి ఎలుక కాకి ఎంతో స్నేహంగా కొన్నాళ్ళు కాలం గడిపాయి. కొంతకాలం తర్వాత కాకికి ఆహారం దొరకడం కూడా కష్టమైపోయింది. అది దండకారణ్యంలో ఉన్న తన మిత్రుడు మందరుడు అనే తాబేలు వద్దకు పోవాలని నిశ్చయించుకుంది. ఆ విషయమే హిరణ్యకుడికి చెప్పింది. హిరణ్యకుడు, మిత్రమా, ఆహారం దొరకక కడుపు మార్చుకుని ఇక్కడ జీవించు అని నేను చెప్పలేను.
అలా అని పోయి రమ్మని చెప్పి నిన్ను వదులుకొని నేను ఒంటరిగా ఉండలేను. మందరకుని వద్దకు నన్ను కూడా తీసుకుని వెళ్ళుము. కష్టమో సుఖమో మన ముగ్గురం కలిసి ఒకచోటనే ఉండి అనుభవిద్దాం అని చెప్పింది. కాకి ఎలుకను తన వీపుపై ఎక్కించుకుని దండకారణ్యం వదిలి వేరొక అడవిలో ఒక చెరువు గట్టుపై వాలింది. అదే సమయంన చెరువు వడ్ చెరువు ఒడ్డునకు వచ్చి మందరకుడు, మిత్రమా, ఎంతకాలంకు కనిపించావు, క్షేమంగా ఉన్నావు కదా అని దగ్గరకు పోయి కౌగులించుకున్నాడు. తరువాత లఘుపతనకం మందరునకు హిరణ్యకుని పరిచయం చేసి అతని మంచి గుణములు వివరించింది. మందరుడు హిరణ్యకుని ఎంతో గౌరవించాడు. హిరణ్యకుని వృత్తాంతం తెలుసుకోవాలని అతనితో, మిత్రమా, ఎలుకలు పల్లెల్లో పట్టణాల్లో నివసిస్తూ ఉంటాయి. నీవు నీవి అడవిలో ఉండడానికి కారణం ఏమిటి? నీకు పల్లెల్లో జీవించడం నచ్చలేదా? మొదటి నుండి నీవు అడవిలో నివసిస్తున్నావా అని అడిగింది. హిరణ్యకుడు నవ్వి, కాదు మిత్రమా, నేను అందరి వలె పట్టణంలోనే నివసించే నివసించేవాడిని. కొంతకాలం వరకు సుఖంగానే బతికాను. కానీ చివరకు సర్వం కోల్పోయి చావు తప్పి జనసంచారం లేని అడవికి వచ్చి జీవనయాత్ర సాగించుకోవాలని అనుకున్నాను. నా కథ చెప్తాను వినండి అని ఈ విధంగా చెప్పింది హిరణ్యకం అనే ఎలుక. పంచతంత్రంలో లఘుపతనకం, హిరణ్యకం, మందరుడు కథను తెలుసుకున్నాం. త్వరలో హిరణ్యకుని వృత్తాంతం కూడా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలు ఈ పంచతంత్ర వీడియోలు మీకు వి విజ్ఞానం, వినోదం కలిగిస్తే లైక్ చేసి Subscribe చేసుకోండి. ధన్యవాదాలు.